సిద్ధు చాలా అమాయకుడు. తను సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ ఉండేవాడు. సిద్ధుకి పొద్దున లేచి జాబ్కి వెళ్ళటం, జాబ్ అవగానే తిరిగి ఇంటికి వచ్చేయటం, ఇంతే తనకి తెలిసిన జీవితం. ఒకరోజు సిద్ధు ఆఫీస్లో అందరూ పెళ్లి గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు.
మన బ్యాచ్లో దాదాపు అందరి పెళ్లిళ్ళు అయిపోయినట్టే కదా. ఒక్క పూజ సిద్ధుల పెళ్లి మాత్రమే అవలేదు.
అవునవును, ఇక వాళ్ల పెళ్లి కూడా అయిపోతే మనందరం ఇంకా ఫ్యామిలీలతో మంచి ట్రిప్స్కి వెళ్ళొచ్చు.
అవును పూజ, నువ్వెప్పుడు పెళ్లి చేసుకుంటావు? ఒక పని చేద్దాం, నీకు మన సిద్ధుకి పెళ్లి చేసేస్తే సరి.
వామ్మో, నేను పెళ్లి చేసుకోకుండా అయినా ఉంటాను గాని సిద్ధు లాంటి వాణ్ణి మాత్రం పెళ్లి చేసుకోను. ఏ, ఎందుకు పూజ? ఎందుకా? వాడికి ఆపరేషన్ థియేటర్కి మూవీ థియేటర్కి కూడా తేడా తెలీదు. ఇదిగో సిద్ధు, జనాలు పెళ్ళెందుకు చేసుకుంటారు చెప్పు అంటూ అమాయకంగా ఉన్న సిద్ధుని అడిగింది. అప్పుడు సిద్ధు బాగా ఆలోచించి,
పెళ్ళెందుకు చేసుకుంటారంటే అందరికీ భోజనాలు పెట్టడానికి.
చూసారా, అది వాడి తెలివి.
అది కాదురా సిద్ధు, పెళ్ళంటే అందరినీ పిలిచి భోజనాలు పెడతారు నిజమే, కానీ అసలు పెళ్లి చేసుకుని ఏం చేస్తారా వాళ్ళు? పెళ్లి చేసుకుంటే భార్య మనకి ఇష్టమైన వంటలు చేసి పెడుతుంది, ఇంకా ఇంకా మన బట్టలు ఉతుకుతుంది, ఇంకా
అని తలగొక్కుంటున్నాడు. అది చూసి పూజ నవ్వుతూ, చూసావా, ఇది వాడి తెలివి. ఇక నేను వీణ్ణి పెళ్లి చేసుకుంటే రోజూ వంటలు చేసుకుంటూ బట్టలు తుక్కుంటూ ఉండాలి. వీడికి జన్మలో అసలు పెళ్ళే అవదు. అలా అందరూ ఆ రోజు పెళ్లి గురించి సిద్ధుని ఆడుకున్నారు. దాంతో సిద్ధుకి బాగా కోపమొచ్చింది.
మీరందరూ నాకు పెళ్ళవదని అనుకుంటున్నారు కదా, నెల రోజులు తిరక్క ముందే నేను పెళ్లి చేసుకుని చూపిస్తాను
అని చెప్పి కోపంగా ఇంటికి వెళ్ళిపోయాడు సిద్ధు. ఇంటికి వెళ్ళగానే సిద్ధు తల్లి అయిన కమల సిద్ధుని చూసి, నాన్న సిద్ధు, వచ్చావా? రా, ఈరోజు నీకు తినడానికి ఏం కావాలరా?
నాకు పెళ్లి కావాలమ్మా.
సిద్ధు ఆ మాట చెప్పగానే తన తల్లిదండ్రులిద్దరూ ఆశ్చర్యంగా చూశారు. సిద్ధు, ఏమంటున్నావురా?
నాకు పెళ్లి కావాలి అంటున్నాను, అది కూడా నెల రోజుల్లో అయిపోవాలి
అంటూ పట్టుపట్టాడు. అలాగే నాన్న, నీకు మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేస్తాం.
ఏమే, వీడున్నట్టుండి పెళ్లి మీదెందుకు పడ్డాడు?
ఏదో ఒకలా పడ్డాడులేండి, ఇప్పుడేంటి వాడికి పెళ్లి చెయ్యరా?
ఎందుకు చెయ్యను, కానీ నా బాధంతా ఒకటే, ఈ అమాయకమైన గొర్రెని చేసుకునే అమ్మాయి ఎవరా అని.
ఎవరో ఒకరుంటారులేండి, మిమ్మల్ని నేను చేసుకోలేదు.
అంటే ఏంటి నీ ఉద్దేశం? నేను గొర్రెననా?
నేనలా అనలేదులేండి.
నీ మాటలు నేను అర్థం చేసుకోలేననుకుంటున్నావా? అయినా మాలాంటి గొర్రెలన్నీ మీలాంటి కసాయి వాళ్లకే కదా ఇచ్చి కట్టబెట్టేది.
ఏంటి, నేను కసాయిదాన్నా? అంటే మిమ్మల్ని చంపుకు తింటున్నానా రోజు?
అది వేరేగా చెప్పాలా?
అంటూ వాళ్ళిద్దరూ ఆ రోజంతా గొడవ పడుతూనే ఉన్నారు. తరువాత కొన్ని రోజులకి కమల సిద్ధు కోసం ఒక సంబంధం చూసింది. నాన్నా సిద్ధు, ఇదిగో రేపే మనం అమ్మాయిని చూడ్డానికి పెళ్లి చూపులకెళ్తున్నాం, సరేనా?
సరే అమ్మా.
మరుసటి రోజు సిద్ధు తనకి తోడుగా తన ఫ్రెండ్ అయిన గిరిని కూడా తీసుకెళ్లాడు.
ఒరేయ్ సిద్ధు, అసలే నీకిది మొదటి పెళ్లి చూపులు. అంటే జీవితంలో నువ్వు ఒకరిని ఇంటర్వ్యూ చేసే రోజు. ఒక కంపెనీ మేనేజర్ ఒకరిని ఇంటర్వ్యూ చేసి వాడు ఈ కంపెనీకి అన్ని విధాలా సెట్ అవుతాడా లేదా అని చూసి ఎలా సెలెక్ట్ చేసుకుంటాడో, నువ్వు కూడా నీ జీవితంలోకి వచ్చే అమ్మాయిని అలాగే సెలెక్ట్ చేసుకోవాలి. అర్థమైందా? అర్థమైందిరా. ఏమర్థమైంది? అమ్మాయిని ఇంటర్వ్యూ చెయ్యాలని. కానీ నేను క్వశ్చన్స్ ఏమీ రాసుకురాలేదు కదా. ఏంటి క్వశ్చన్స్ రాసుకురావడం ఏంట్రా? ఈ పెళ్లి చూపులు ఏమవుతాయో ఏంటో. గోవిందా గోవిందా.
అందరూ పెళ్లికూతురు ఇంట్లో కూర్చున్నారు. పెళ్లికూతురు పేరు గాయత్రి. తొందరపాటుకి పెట్టింది పేరు. చూడు గాయత్రి, వాళ్ల ముందే ఏది పడితే అది వాగకు. వాళ్ళు నిన్నేదైనా అడిగితే సిగ్గుపడుతున్నట్టు తల వంచుకొని తెలిస్తే తెలుసని తలాడించు, తెలియకపోతే తెలీదని తలాడించు. అంతేగాని నీ తొందరపాటుతో ఏమీ చెప్పకు. సరే అమ్మా, చెప్పను. గంగిరెద్దులా తలాడిస్తాను, సరేనా? అవునమ్మా, ఇంతకీ వాళ్ళకి ముందు టీ ఇవ్వాలా లేక కూల్ డ్రింక్స్ ఇవ్వాలా? ఇదిగో, ఏదివ్వాలో నేను చెప్తాను, నువ్వేం తొందరపడకు. దేవుడా, వాళ్ళు ఏ ప్రశ్నలైనా అడగనివ్వు, కానీ దీనికి వంటొచ్చా అని మాత్రం అడగకుండా చూసుకో స్వామి. ఎందుకు పిన్ని, అక్కకి వంటరాదా? వంట గురించి కాదేనా భయం. ఎవరైనా దాన్ని వంటొచ్చా అంటే చాలు, వంటగదిలోకి పరిగెత్తి అన్ని సామాన్లు వాళ్ల ముందు పెట్టి వండటం మొదలెడుతుంది. అది వంట చేసే పద్ధతి అబ్బో, నా నోటితో నేను చెప్పలేను అంటూ గాయత్రి వంట గొప్పదనం గురించి చెప్తూ ఉంది. హాల్లో చాలాసేపటి నుండి ఎదురు చూస్తున్నాడు సిద్ధు తన కుటుంబంతో.
ఏంట్రా ఇంకా అమ్మాయి రాలేదు? అడుగు. అడగాలా? ఇప్పుడే ఇలా మొహమాట పడితే అమ్మాయి వచ్చాక ఇంకా ఎలా ఉంటావురా? అడుగు
అంటూ పక్క నుండి తన ఫ్రెండ్ సిద్ధుని రెచ్చగొడుతున్నాడు. దాంతో సిద్ధు గట్టిగా,
అమ్మాయిని తొందరగా చూపించండి, మాకు ఆలస్యమవుతుంది
అన్నాడు. అప్పుడు కమల ఆశ్చర్యంగా సిద్ధుని చూసి, సిద్ధు ఉండరా, ఎందుకంత తొందర, అమ్మాయి వస్తుందిగా. కొంత సమయం తరువాత గాయత్రి వచ్చి సిద్ధు ఫ్యామిలీ ఎదురుగా కూర్చుంది. సిద్ధు అమ్మాయిని చూస్తున్నాడు.
రేయ్, అలా చూడకు, ఏదైనా అడుగు అమ్మాయిని. అమ్మాయికి మెడ పట్టేసిందా అండి, అలా తలదించుకుని ఉంది?
అన్నాడు సిద్ధు. ఆ ప్రశ్నకక్కడున్న వాళ్ళందరూ షాక్ అయిపోయారు. గాయత్రి తలెత్తి చూసింది. వెంటనే గాయత్రి వాళ్ళమ్మ, అయ్యో అదేం లేదు బాబూ, సిగ్గుతో అలా తలదించుకుందంతే.
అంతేనా? మీకు వంట చేయడం వచ్చా?
అమ్మో, ఏదడక్కూడదో అదే అడిగేశాడమ్మా అంటూ గాయత్రి వాళ్ళమ్మ మనస్సులో భయపడుతుంది. గాయత్రి వెంటనే నవ్వుతూ, ఆ వచ్చండి, మీకు ఏ కర్రీ అంటే బాగా ఇష్టం?
నాకు గుత్తి వంకాయ.
అవునా, ఇదిగో ఇప్పుడే చేస్తాను అని వంటగదిలోకి పరుగెత్తి స్టవ్, కూరగాయలు అన్నీ తీసుకుని అందరి ముందు పెట్టింది. సిద్ధు ఇంకా తన ఫ్యామిలీకి ఏమీ అర్థం కావట్లేదు. గుత్తి వంకాయ వండాలంటే ముందు వంకాయలు తీసుకోవాలి. వాటిని చాకుతో కోస్తే టైం పడుతుంది కాబట్టి నేను వీటిని దేనితో కట్ చేస్తానో చూడండి అంటూ గాయత్రి అక్కడ ఉన్న కూరగాయల్ని తన నోటితో కొరుకుతూ ఉంది. తన అమ్మ తనని ఆపడానికి ఎంత ప్రయత్నిస్తున్నా కూడా గాయత్రి మాత్రం ఆగటం లేదు. మీకు మసాలా ఇష్టమా? కారం ఎక్కువ ఉంటే ఇష్టమా? తక్కువ ఉంటే ఇష్టమా? మీకు తెలుసా వంకాయలో చికెన్ వేస్తే ఎలా ఉంటుందో? నేనే కనిపెట్టాను చికెన్ వంకాయ అంటూ ఫ్రిడ్జ్లో ఉన్న కూరగాయలన్నీ బయటకు తీసి నోటితో కొరికి అవన్నీ ఒక కుక్కర్లో వేసి దయ్యం పట్టినట్టుగా కుక్కర్ని బాగా ఊపుతూ ఉంది. అది చూసిన సిద్ధుకి లోపల భయం వేస్తుంది. ఇలా బాగా ఊపిన తరువాత కొద్దిసేపు ఇలా స్టవ్ మీద పెడితే చాలు, మన గుత్తి వంకాయ కూర రెడీ అంటూ జుట్టంతా విరబోసుకొని నిలబడి ఉంది. ఒరేయ్ సిద్ధు, మనం వెళ్ళిపోదాం పదరా.
అమ్మా, ఇంకా నా ఇంటర్వ్యూ అంతా అయిపోలేదు, ఇంకా చాలా ప్రశ్నలు అడగాలి. ఇంతకీ మీకు ఇది ఎన్నో పెళ్లి చూపులు? ఇంతకు ముందు మీకు పెళ్లి ఎక్స్పీరియన్స్ ఉందా?
అంటూ అడిగాడు సిద్ధు. ఆ మాటకందరూ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. పక్కనే ఉన్న గిరి సిద్ధు దగ్గరికొచ్చి,
ఒరేయ్ అమాయకపు చక్రవర్తి, పెళ్లికి ఎక్స్పీరియన్స్ ఏంట్రా? నువ్వే కదరా చెప్పావు ఒక మేనేజర్గా కంపెనీకి ఉపయోగపడే వాళ్ళనే తీసుకోవాలని. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే కంపెనీకి లాభం కదా. రేయ్, నీకర్థమవ్వడానికి అలా చెప్పాను చూడు, నన్ననాల్రా.
అంటూ గిరి తలపట్టుకుని కూర్చున్నాడు. ఈలోపు గాయత్రి చాలా సంతోషంగా, వంట పూర్తయిపోయింది, వడ్డించమంటారా అంటూ అందరి చేతిలో ప్లేట్స్ పెట్టి తను చేసిన వంటని పెట్టింది. సిద్ధు ఆ వంట తిని
అద్భుతం, చాలా బాగుంది
అంటూ చెప్పాడు. కాని అది తిన్న సిద్ధు ఫ్యామిలీ మాత్రం కడుపు పట్టుకుని కూర్చున్నారు. కాని చివరికి సిద్ధుకి గాయత్రి, గాయత్రికి సిద్ధు నచ్చడంతో గంతకు తగ్గ బొంతలా ఇద్దరికీ పెళ్లి చేసేశారు. ఒక పల్లెటూరిలో కోటయ్య, మల్లమ్మ అనే దంపతులుండేవారు. ఇద్దరూ పేరుకు భార్యాభర్తలే కాని నీ సొమ్ము నీది, నా సొమ్ము నాది అనుకునే రకాలు. కోటయ్య డబ్బులు వడ్డీలకు తిప్పి సంపాదిస్తూ ఉండేవాడు. మల్లమ్మ ఇంట్లోనే ఉండేది. కోటయ్య దగ్గరకు రోజూ కనీసం ఇద్దరు ముగ్గురైనా అప్పు తీర్చడానికి వచ్చేవాళ్లు.
సుబ్బయ్య, ఈసారి 100 రూపాయలు తక్కువిచ్చావు. అదేంటంటే అయ్యగారు, 100 రూపాయలు వచ్చే వారం బాకీలో కల్పిస్తాలేండి. అలాగే నీ ఇష్టం. 100కు 2 రూపాయలు వడ్డీ. ఎన్ని వారాలైనా తీసుకో. వారానికి 2 రూపాయల చొప్పున తెచ్చేయి. గొప్పోళ్ళండి బాబు మీరు, వారానికి 2 రూపాయలు ఇవ్వాలా? డబ్బులు ఊరికే రావు, వస్తే మీరు నా దగ్గరికి రారు.
కోటయ్య బాకీల పని చూసుకుని ఇంట్లోకి వెళ్లి మల్లమ్మను పిలిచాడు.
మల్లమ్మా, ఓ మల్లమ్మ, కాస్త టీ చుక్క నా మొహాన పడేయవే.
మల్లమ్మ టీ గ్లాసు పట్టుకొనొచ్చి నిలబడింది. 5 రూపాయలు.
దేనికి?
టీకి.
ఇప్పుడు నేను 5 రూపాయలిచ్చి నీ దగ్గర టీ కొనుక్కోవాలా?
టీ ఊరికే రాదు మరి, వస్తే మీరు నన్నెందుకు అడుగుతారు?
సరుకులు కూడా ఊరికే రాలేదు మరి, నా డబ్బుతోనే కొని తెచ్చాను.
కావాలా వద్దా చెప్పండి, నాకు చాలా పనుంది.
నేనే అంటే నాకు బాబులా తయారయ్యావే నువ్వు.
కోటయ్య 5 రూపాయలిచ్చి మల్లమ్మ దగ్గర టీ తీసుకున్నాడు. మల్లమ్మ ఆ 5 రూపాయలు చేత్తో పట్టుకుని ఇంటి వెనకాల పెరట్లోకి వెళ్ళింది. ఇవిగో 5 రూపాయలు, ఎల్లుండి సాయంత్రానికల్లా 10 రూపాయలు ఇవ్వలేదో నీ నాలుక కోసేస్తాను, జాగ్రత్త. ఇంతకీ మల్లమ్మ అప్పిచ్చిందెవరికో తెలుసా? ఒక చిన్న పిల్లాడికి.
అలాగే పెద్దమ్మా, రేపు మా స్నేహితులందరూ డబ్బు తీసుకొస్తామని చెప్పారు.
ఇంతకీ 5 రూపాయలెందుకురా నీకు?
క్రికెట్ బాల్ కొనుక్కోవడానికి పెద్దమ్మా.
సర్లే వెళ్ళు. కోటయ్య పెద్దోళ్ల దగ్గర గుంజుతుంటే మల్లమ్మ చిన్నోళ్ల దగ్గర లాక్కుంటూ ఉంది. ఆ మరుసటి రోజు పొరుగింటి బాను మల్లమ్మ దగ్గరికి పరుగున వచ్చింది.
మల్లమ్మ, నాకు 500 కావాలి, సాయంత్రం తిరిగి తీసుకొచ్చిచ్చేస్తాను.
సాయంత్రం కల్లా ఇచ్చేసేదానికి 500 దేనికి?
అబ్బా, అవన్నీ వచ్చాక చెప్తాను. 500కి 50 రూపాయలు కల్పిస్తాను, సరేనా? అయితే ఉండు, ఇప్పుడే వస్తాను. మల్లమ్మ బానుని పెరట్లో నిలబెట్టి నిద్రపోతున్న కోటయ్య దగ్గరికి వెళ్ళింది. కోటయ్య చొక్కా గోడకు తగిలించి ఉండటం చూసి అందులో ఉన్న డబ్బు నుండి 500 కాగితం తీసింది. అది తీసుకెళ్లి బానుకిచ్చింది. సాయంత్రం నువ్వన్నమాట ప్రకారమే 550 రూపాయలివ్వాలి, సరేనా? అలాగే. బాను అక్కడి నుండి పరుగున వెళ్ళిపోయింది. మల్లమ్మ బియ్యం చాట పట్టుకుని గుమ్మంలోకొచ్చి కూర్చుంది. ఊళ్ళో చాలామంది రోడ్డు మీద కనబడ్డారు మల్లమ్మకి. ఏం జరిగింది? అందరూ కట్టగట్టుకుని వెళ్తున్నారు. అప్పుడే బయటకి బయలుదేరిన కోటయ్య ఇంటి బయటికొచ్చాడు.
ఓ ఇల్లాలా, నేను రాత్రి భోజనం సమయానికొస్తాను.
సరేగాని అందరూ ఎక్కడికో వెళ్తున్నారు. ఊళ్ళోకి సర్కసేమైనా వచ్చిందా?
ఏమో మరి, కనుక్కొని చెప్తాలే
అంటూ కోటయ్య బయటికెళ్ళిపోయాడు. కాసేపటికి బాను రానే వచ్చింది. ఆమె ముఖం ఆనందంతో వెలిగిపోతుంది. ఏంటి, అప్పుడే తీర్చేస్తున్నావా అప్పు? అవును, ఇవిగో నీ 550 రూపాయలు. అది కాదే బాను, ఇంత తొందరగా ఎలా తీసుకొచ్చేశావు? మనూరికి ఓ దొరబాబొచ్చాడుగా, అతని దగ్గరికెళ్ళాను. దొరబాబా? వాడెవడు? అయ్య బాబోయ్, లెంపలేసుకో. ఆయన గురించి నీకు తెలీదా? మనూరోళ్లని బాగు చెయ్యడానికొచ్చిన దొర ఆయన. ఉచితంగా డబ్బులిస్తున్నాడు. ఏంటి, ఉచితంగా డబ్బిస్తున్నాడా? నిజమే? ఇదిగో, నీ దగ్గర పొద్దున 500 తీసుకున్నానా, ఆ దొరబాబు దగ్గరికెళ్ళి 500 ఇచ్చాను. ఆయన తిరిగి నాకు 1000 రూపాయలిచ్చాడు. నీ 550 రూపాయలు నీకిచ్చెయ్యగా నాకు 450 లాభం వచ్చింది. మల్లమ్మ నోరు తెరిచి అవాక్కయ్యింది. నువ్వు కూడా వెళ్ళి చూడు, మనం ఎంతిస్తే అంతకు అంతేసి మళ్ళీ మనకే ఇస్తున్నాడు. అలాగా, ఎంతిస్తే అంతిస్తున్నాడా? మల్లమ్మ ఆశ్చర్యపోయింది. ఇంట్లోకి వెళ్లి 1000 రూపాయలు చేత్తో పట్టుకుంది. ఏమీ ఎరగనట్టు రోడ్డు మీదకొచ్చింది. అందరూ వెళ్తున్న వైపుకి దారి పట్టుకుంది. తీరా వెళ్ళి చూస్తే ఒక మధ్య వయసు వ్యక్తి సూటుబూటు వేసుకుని ఎదురుగా ఒక సూట్ కేసు పెట్టుకుని ఉన్నాడు. వెళ్లిన వాళ్లకు వెళ్ళినట్టు డబ్బులిస్తున్నాడు. మల్లమ్మ నెత్తిమీద ముసుగు వేసుకుని వెళ్లి లైన్లో నిలబడింది. మల్లమ్మ వంతు రానే వచ్చింది. ఆ సూటుబూటు వేసుకున్న వ్యక్తి పేరు మంగళరావు. అతను మల్లమ్మను పైనుండి కిందకి చూశాడు.
ఏవమ్మా, నిన్ను చూస్తే డబ్బున్న దానిలా ఉన్నావే, నువ్విక్కడికెందుకొచ్చావు?
అదేంటి, డబ్బున్న వాళ్లకి తమరివ్వరా ఏంటి?
ఇవ్వను. ఇది కేవలం పేద ప్రజలకు సాయం చెయ్యడానికి ఉద్దేశించిన కార్యక్రమం, ఉన్నోళ్లకి కాదు.
నాకు ముందు వెనుక ఎవ్వరూ లేరు. ఉన్న ఒక్కగానొక్క మొగుడు మొన్నే పోయాడాయే. నా దగ్గరున్న 1000 రూపాయలు పట్టుకుని మీ దగ్గరికొచ్చాను. మీరు కూడా గెంటేస్తే నేను ఏ నుయ్యో గొయ్యో చూసుకోవాలి.
నిజమేనా?
పచ్చి నిజమయ్యా.
సర్లే, ఆ 1000 రూపాయలు ఇలా ఇవ్వు
అంటూ మల్లమ్మ దగ్గరున్న 1000 తీసుకుని 2000 ఇచ్చాడు. మల్లమ్మ అతనికి దన్నం పెట్టి అక్కడ్నుండి వెళ్ళిపోయింది. ఇంటికొచ్చేశాక ఆ 2000 చూసి ఆశ్చర్యపోయింది. అబ్బా, ఒక్కరోజులో 1000కి 1000 సంపాదించానా? రోజూ ఏదో వేషంలో వెళ్ళి దొరికినంత దోచుకోవాలి. అతను మా ఊళ్ళో ఎన్ని రోజులుంటాడో ఏంటో. మంగళరావు విషయం కోటయ్య వరకు వచ్చింది. కోటయ్య కూడా నెత్తిమీద కండువా వేసుకుని వెళ్లి లైన్లో నిలబడ్డాడు. అతని వెనుకే సుబ్బయ్య ఉన్నాడు. సుబ్బయ్య కోటయ్య భుజం తట్టాడు. కోటయ్య వెనక్కి తిరిగి చూశాడు.
మీకు ఇదేం బుద్ధయ్యా, బోలెడంత డబ్బు మీరే వడ్డీలకి తిప్పుతూ ఉండి ఈ సిల్లర డబ్బుల కోసం ఆరాటపడుతున్నారా? నువ్వు నోరు మూసుకో, డబ్బులూరికే రావు, వచ్చాయంటే వదులుకోకూడదు. ఎంత athyasa అండి మీకో. అలాగా, ఈసారి నువ్వు అప్పు కోసం వచ్చినప్పుడు చెప్తాలే దానికి సమాధానం. అయ్యో బాబోయ్, వద్దులేండి, మీరేం చేసినా రైటేనండి బాబు.
కోటయ్య మంగళరావు ముందు నిలబడ్డాడు. మంగళరావు అతన్ని పైనుండి కిందకి చూసి మల్లమ్మని అడిగినట్టే అడిగాడు.
నువ్వు చూస్తే డబ్బున్నవాడిలా ఉన్నావే. అవునయ్యా, ఒకప్పుడు బాగా బతికినోళ్లమే. కాని మా ఆవిడకి పోయే కాలమొచ్చి అదేదో పెద్ద జబ్బొచ్చిందయ్యా. ఆ జబ్బు నయం చేయడం కోసం ఉన్నదంతా ఖర్చు పెట్టేసి రోడ్డున పడ్డాం. ఈ డాబు బట్టలు తప్ప ఇంకేం మిగల్లేదు. ఇంతకీ మీ ఆవిడ బ్రతికిందా? దయ్యాలకి సావులేదు బాబూ, మా ఆవిడ గుండ్రాయిలా ఉంది. దాన్ని పోషించడానికే నేను తిప్పలు పడుతున్నాను. సరే, ఎంత తెచ్చావు? 4000 బాబూ, మందులు కొనాల్సిన డబ్బులివి.
మంగళరావు అక్షరాల 8000 తీసి కోటయ్య చేతిలో పెట్టాడు. కోటయ్య నమ్మలేకపోయాడు. ఇంటికి వెళ్లి ఆ డబ్బులు బీరువాలో పెట్టాడు. ఆ రాత్రి కోటయ్య పడుకొని ఆలోచించటం మొదలెట్టాడు.
ఎంతిస్తే అంతిస్తున్నాడు గదా, నా దగ్గరున్న డబ్బు మొత్తం ఇస్తే అంతకంతా ఇస్తాడా? కాని డబ్బున్న వాళ్లకు సాయం చేయనంటున్నాడుగా, ఏం చెయ్యాలి?
అలా ఆలోచిస్తూ నిద్రలోకెళ్ళిపోయాడు. ఒక మధ్యరాత్రి వేళ ఉలిక్కిపడి లేచి కూర్చున్నాడు.
ఆ, ఒక పని చేస్తాను, ఇప్పుడే వెళ్ళి ఆ పని చెయ్యాలి.
కోటయ్య అర్ధరాత్రి లేచి చాలా డబ్బు సంచిలో వేసుకుని మంగళరావు అద్దెకున్న ఇంటికి పోయి తలుపు తట్టాడు. మంగళరావు తలుపు తీశాడు.
నువ్వా? ఏంటి సమయంలో వచ్చావు? అయ్యా, నన్ను మీరే కాపాడాలి. మా ఆవిడ కోసం చాలా అప్పులు చేశాను. వాళ్ళిప్పుడు నా ఇంటి మీద పడి కడతావా చేస్తావా అని కూర్చున్నారు. వేరే దారి లేక నా ఇల్లు అమ్మేశాను. ఇల్లమ్మిన డబ్బు 2 లక్షలయ్యిందయ్యా. కాని బాకీ 3 లక్షలు కట్టాలి. ధర్మప్రభువులు నాకు సాయం చెయ్యండయ్యా.
అయ్యో, నా దగ్గరిప్పుడు అంత డబ్బు లేదయ్యా మరి. అయ్యో బాబోయ్, మీరే అట్లా అంటే నాకు చావే దిక్కు మహాప్రభూ. సరే, ఒక్కరోజు వాళ్ళని ఆపగలవా మరి? రేపిదే సమయానికి వచ్చి డబ్బు తీసుకెళ్ళు. పగలంతా డబ్బివ్వటం ఎవరైనా చూస్తే మాకు కావాలంటూ వస్తారు. ఏదో నువ్వు ఇబ్బందిలో ఉన్నావు కాబట్టి ఇస్తానంటున్నా. అలాగేనయ్యా, రేపిదే సమయానికి చీకట్లో వస్తాను. దండాలయ్యా, ఇదిగోండి డబ్బు. రేపిద్దూలే, నా మీద నీకు నమ్మకముందో లేదో. మీ దగ్గరుంటే నా జేబులో ఉన్నట్టేనయ్యా
అని చెప్పి కోటయ్య వెళ్ళిపోయాడు. ఉదయాన్నే కోటయ్య లేచి తన పనులకి వెళ్ళిపోయాడు. మల్లమ్మ కొంత డబ్బు మూట కట్టుకుని మంగళరావు ఇంటికి వెళ్ళింది. అప్పుడే మంగళరావు సూట్ కేసు పట్టుకుని బయటికెళ్తున్నాడు. దొరబాబుగారు ఆగండి,
ఏంటమ్మా ఇక్కడికొచ్చావు?
మీతో ఒక విషయం చెప్పాలండి.
చెప్పు.
మా వారు పోతూ పోతూ నా కోసం 1,00,000 రూపాయలు బ్యాంకులో వేసిపోయారు బాబుగారు. ఈ లక్షకి ఇంకో లక్ష ఉంటే నాకు ఉండడానికి ఒక నీడ దొరుకుతుంది. ఇవిగోండి 1,00,000 రూపాయలు. దయచేసి ఇవి తీసుకొని 2 లక్షలిచ్చి పుణ్యం కట్టుకోండి బాబు.
అంత డబ్బు నా దగ్గర లేదమ్మా.
అయ్యా, మీరే అలా అంటే ఇంక నాకు
చావే దిక్కంటావు. సరే, ఒక పని చెయ్యి, రేపిదే సమయానికి ఇంటికి రా. నేను బ్యాంకు నుండి డబ్బు తెచ్చి పెడతాను. ఎవరికీ తెలియకుండా తీసుకెళ్ళాలి.
అలాగే బాబు, రేపొద్దున్నే వస్తాను.
ఈ 1,00,000 కూడా రేపిద్దువులే, నా మీద నీకు నమ్మకముందో లేదో.
అబ్బే, నమ్మకం లేకపోవడమేంటి? ముందు మీరు ఈ 1,00,000 తీసుకోండి అంటూ డబ్బుల మూట అతని చేతిలో పెట్టేసి వెళ్ళిపోయింది. ఆ రాత్రి కోటయ్య లేచి ముసుగు వేసుకుని బయటకి బయలుదేరాడు. మల్లమ్మ చూడనే చూసింది. ఇంత అర్ధరాత్రి ఎక్కడికి?
ఆ చెలకలోకి వస్తావా?
కోటయ్య వంకరగా సమాధానం చెప్పి వెళ్ళిపోయాడు. మంగళరావు ఇంటి ముందు చూస్తే అక్కడెవరెవరో నిలబడి ఉన్నారు. ఇంటికి తాళం వేసుంది. మంగళరావు అందరికీ గుండుగీకి పారిపోయాడని అర్థమైంది కోటయ్యకి. అక్కడే కూలబడిపోయాడు. కాళ్ళీడ్చుకుంటూ ఇంటికి తిరిగి వెళ్ళాడు. మరుసటి రోజు ఉదయం మల్లమ్మ బయలుదేరి బయటికెళ్ళింది. కోటయ్య మహా నీరసంగా ఆమెని పలకరించాడు.
మల్లమ్మా, ఎక్కడికే?
ఆ ఏట్లోకి వస్తావా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. కాసేపటికి కోటయ్యలాగే నీరసంగా ముఖం పెట్టి ఇంటికొచ్చింది. కోటయ్య పక్కనే కూర్చొని ఏడవటం మొదలెట్టింది. ఏవయ్యా, నా మీద నీకు ప్రేముందా?
ఖర్చులేని ప్రేమే కదే ఉంది.
మరి నీకో విషయం చెప్పాలి, నువ్వు కొట్టనంటే చెప్తాను.
చెప్పు.
మరేమో మంగళరావుకి నేను 1,00,000 రూపాయలిచ్చానయ్యా, వాడు జెండా ఎత్తేశాడు.
నేను 2 లక్షలిచ్చాను.
మల్లమ్మ గుండాగినంత పనైంది. ఇద్దరూ ఒకరి ముఖాలొకరు చూసుకుని ఏడుపు లంకించుకున్నారు. చేసేదేముంది, ఏడుపు తప్ప. ఆ మంగళరావు పేదవాళ్లకు డబ్బులు పంచిపెట్టి ఉన్నవాళ్లను దోచుకుపోయాడు.